78వ స్వతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా క్వారీ ఏరియా సుబ్బారావు నగర్లో ఇక్కడ బత్తిన సుబ్బారావు గారు అలాగే అంబేద్కర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాల సమక్షంలో ఈ ఫ్లాగ్ హాస్టింగ్ కార్యక్రమం దెయ్యాల రాజు గారు వాళ్ళ యొక్క మిత్ర బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. మరి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ విగ్రహాలు స్థాపించిన కాడి నుంచి ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అలాగే రిపబ్లిక్ డే వేడుకలు కూడా ఇక్కడ జరిపిస్తున్నారు. మరి భారతదేశానికి స్వతంత్రం వచ్చి 78 సంవత్సరాలు అయింది. కానీ మరి ఈవేళకి కూడా చాలా మంది తిండి లేక చాలా అనారోగ్యాలతో బాధలు పడే పరిస్థితులు ఉన్నాయి. ఈ క్వారీ ఏరియాలో నేను చూస్తున్నాను దగ్గర దగ్గర 30 ఏళ్ళు పైనుంచే. ఎందుకంటే పూర్వం అందరూ క్వారీ కొట్టేవారు, మళ్ళీ వాళ్ళ పిల్లలు కూడా క్వారీ కొట్టేవారు. ఇప్పుడు క్వారీలు అయిపోయినాయి, ఆటో డ్రైవర్లు, లారీ డ్రైవర్లు, అంతేగాని ఎవరు కూడా అభివృద్ధి చెందే పరిస్థితి అయితే ఇక్కడ సరిగా లేదు. ఇప్పుడు మా లాయర్ ప్రసాద్ గారు లాయర్ చదువుకుని వీళ్ళ గర్వంగా కాలరేఖలు వేసుకుని ఆయన సిటీలో ఎంత గొప్పగా తిరుగుతున్నాయి. అలా అందరూ కూడా చదువుకోమని ప్రతిసారి కూడా అందరికీ చెప్పడం జరుగుతుంది. ఈ క్వారీ ఏరియాలో ఉన్నటువంటి ఈ 5 గ్రామాలు కానీ సుబ్బారావు నగర్, బర్మా కాలనీ, సిద్ధార్థ నగర్ అందరూ కూడా ఎవరికైనా చెప్పేది నేను ఒకటే, డబ్బు లేదని ఎవరు కూడా చదువు మానొద్దు. ఈవేళ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంట్ పెట్టారు, దాన్ని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కొనసాగించారు. తర్వాత ఈయన జగన్ గారు వచ్చారు, కొంత ఇబ్బందులు కలిగినా మళ్ళీ దాన్ని ఫుల్ ఫీ రియంబర్స్మెంట్ కింద ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కొనసాగిస్తానని చెప్పారు. మీ పిల్లల్లో ఎవరైనా డబ్బు లేదని చదువు ఎవరిని మానిపించకండి. మీరు మా దగ్గర తీసుకొస్తే మీ అబ్బాయి డాక్టర్ అవ్వాలా, ఇంజనీర్ అవ్వాలా, ఎలా చదివితే అవుతారు అనే విషయాలన్నీ కూడా మీ పిల్లలకి తెలియజేసి వాళ్ళ డాక్టర్ గారు ఇంజనీర్ గారు తీర్చిదిద్దడానికి సాయశక్తిలా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం. చదువు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కుటుంబంలో ఒక డాక్టర్ కానీ ఇంజనీర్ కానీ అయితే ఆ కుటుంబం, బంధువర్గం అందరూ కూడా మరి ఆటోమేటిక్గా అందరూ గొప్ప వాళ్ళు అవుతారు. మరి కూలి పని చేసుకుంటే మళ్ళీ అయితే ఆటో డ్రైవర్ అయితే ఇంకా జీవితం అలాగే ఉంటుంది. మళ్ళీ ఆడ అబ్బాయి ఆటో డ్రైవర్, అదే లారీ క్లీనర్ ఇలాగ ఉంటుంది. కాబట్టి చదువుని ఎవరు కూడా నిర్లక్ష్యం చేయొద్దు. మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత మరి నిరక్షరాస్యత ఇంకా బాగా 100% అందరూ చదువుకునే వాళ్ళు ఉండే పరిస్థితి ఉండాలి. కానీ ఇవాళ భారతదేశంలో అలా లేదు. మన కారు ఏరియాలో ఇంకా నిరక్షరాస్యులు, సరిగా చదువురాని వాళ్ళు చాలా మంది ఉన్నారు. మీరు అందరూ కూడా బాగా చదివించి మీ పిల్లల్ని, అలాగే ఎవరైనా పిల్లల్ని చదివించకుండా ఇక్కడ బయట పనులకు కానీ లేదా క్లీనర్లుగా కానీ ఎవరైనా పంపితే నాకు చెప్పండి. నేను వచ్చి వాళ్ళ పనులు మార్పించి వాళ్ళు సరిగా చదువుకునేలాగా వాళ్ళకి మంచి స్కూల్ సెలెక్ట్ చేసి అందులో చదివించే ఏర్పాట్లు కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి మన దెయ్యాల రాజు గారు, పేరు మన దుర్గా, వీళ్ళందరూ కూడా మరి ఫ్రెండ్స్ ఎవరెవరైతే ఉన్నారో ఫ్రెండ్ సర్కిల్ ఇక్కడ అందరూ వారి అందరూ తెలిసే కొంచెం పేర్లు అటు ఇటు. అంబేద్కర్ యూత్ సర్కిల్ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నా. ఇప్పుడు పుస్తకాలన్నా స్వీట్లు పంచి పెడతారమ్మా.
స్థానిక 49వ డివిజన్లో 78వ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలను పురస్కరించుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దెయ్యాల రాజు గారు అలాగే వారి యొక్క మిత్ర బృందానికి ముందుగా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, అలాగే మాకు సుపరిచితులు అన్నగారు టికే విశ్వేశ్వరరెడ్డి గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ రోజుని భారతదేశంలో మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో మన యొక్క హక్కుల్ని పరిరక్షించుకుంటూ పౌరులుగా ఈ యొక్క సమాజంలో జీవిస్తున్నాం అంటే దానికి ప్రధానమైనటువంటి కారణం ఆ రోజున బ్రిటిష్ వారి కబంధ హస్తాల నుంచి ఎందరో స్వాతంత్ర సమర యోధులు వాళ్ళ యొక్క ప్రాణాలను ఫలంగా పెట్టి స్వాతంత్ర్యాన్ని సాధించారు. వాళ్ళ ప్రాణాన్ని ఫలంగా పెట్టి సాధించినటువంటి ఆ స్వాతంత్ర్యమే ఈ రోజున మనం ఇంత స్వేచ్ఛాయుత వాతావరణంలో జీవించడానికి కారణమైంది. ముందుగా ఆ త్యాగదానులందరినీ కూడా మనం ఎల్లవేళలా కూడా గుర్తుంచుకొని మన మనసులో వాళ్ళ జ్ఞాపకాలని పదిలపరచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే బ్రిటిష్ వారిని వాళ్ళ యొక్క కబంధ హస్తాల్లో ఉన్నటువంటి భారతదేశాన్ని విడిపించి మన దేశానికి స్వాతంత్ర్యాన్ని తీసుకురావడంలో గాంధీ గారి పాత్ర చాలా ముఖ్యమైనది. అలాగే మన రాజ్యాంగ రచయిత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం వల్ల ఈ రోజుని ప్రతి పౌరులు కూడా ఈ ప్రజాస్వామ్య దేశంలో స్వేచ్ఛాయుతంగా మన హక్కులతో జీవించగలుగుతున్నాం అంటే దానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగమే ప్రధానమైనటువంటి కారణం. ఈ రోజున భారతదేశం ప్రపంచ దేశాల్లో ఒక అగ్రగామి దేశంగా కూడా ఉంది. ఏంటంటే మనం అందరం కూడా ఐకమత్యంతో జాతీయతతోటి కలిసి ఉండి మన దేశ సమగ్రతకి అందరం కూడా పాటుపడాలని, ఐకమత్యంతో ఉండాలని అందరినీ కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
నమస్కారం. అందరికీ 78వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకందరికీ తెలుసు, 700 సంవత్సరాలు ముస్లింలు మనల్ని పాలించారు, 300 సంవత్సరాలు బ్రిటిషర్స్ పాలించారు. వాళ్ళందరి కబంధ హస్తాల నుంచి ఎంతో మంది త్యాగమయులు వాళ్ళ ప్రాణాలను అర్పించి మనకి ఇటువంటి స్వాతంత్రాన్ని ఇచ్చేయడం జరిగింది. ఇప్పుడు యువత 77 సంవత్సరాల పాటు మనమంతా స్వేచ్ఛ వాయువులను పీలుస్తూ ఉన్నాం. మన హక్కుల్ని మనం పొందగలిగి ఉన్నాం. ఈ తరుణంలో యువత మరింత జాగరూకతతో ఉండాలి. వాళ్ళు ఇచ్చినటువంటి అపురూపమైన ఈ స్వతంత్రాన్ని కోల్పోయే పరిస్థితి తెచ్చుకోకూడదు. దానికోసం యూట్యూబ్లు చూస్తూ పిల్లలు సెల్ ఫోన్ లో గేమ్లు ఆడుతూ మరి నిర్లక్ష్య ధోరణి వహిస్తే మళ్ళీ కూడా మనం స్వతంత్రాన్ని కోల్పోయే ప్రమాదం ఉంటది. యువతే దేశానికి పట్టుకొమ్మలు, యువతే రేపటి పౌరులు. కాబట్టి యువత అంతా కూడా బాధ్యతగా ఉండాలి. మనం బాధ్యతగా ఉన్నప్పుడే మన దేశం మీద ఎవరూ దాడి చేయకుండా ఉంటారు. దేశ పౌరులందరూ దేశానికి రక్షణ. కాబట్టి అందరూ కూడా జాతీయతా భావం కలిగి ఉండాలి. కుల మత భేదాలు లేకుండా ఉండాలి. పార్టీల భేదాలు లేకుండా ఉండాలి. మనమంతా భారతీయులం అనే నినాదం మనందరికీ గుర్తుండాలి. జై హింద్, జై బోలో, జై భారత్.
జై భారత్.